యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, యత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్ర ఫలాహ క్రియా. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు పూజలు అందుకుంటారు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడరో అక్కడ ఎంత గొప్ప సత్కారాలైనా ఫలించవు అని మనుస్మృతి తెలియజేస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ఒక తల్లిగా, సోదరిగా, కుమార్తెగా, భార్యగా అత్యంత అరుదైన గౌరవాలను అందుకోవలసిన స్త్రీ నేడు అత్యంత దారుణంగా, జుగుప్సాకరంగా ప్రవర్తించి తనపై ఉన్న గౌరవాన్ని తానే చెరిపివేసుకుంటుంది. విచ్చలవిడి పోకడగల పాశ్చాత్య సంస్కృతికి భారతదేశపు స్త్రీ ఏమాత్రం మినహాయింపు కాలేదు. పరిస్థితులు తనకు ప్రతికూలించినప్పుడు బాధితురాలైనట్టుగా చిత్రీకరించుకుని సమాజం నుండి సానుభూతి పొందటం, చట్టపరమైన నష్టపరిహారాన్ని కోరటం, బాధించేటప్పుడు సబలగా మారి పురుషులను అతని సంబంధీకులని మనోవేదన, శారీరక హింసలకు గురి చేయటం వంటివి చేస్తూ రెండు వైపులా పదునుగల కత్తిగా మారింది. లాలన, ఆలన, పాలన, పోషణలకు మారుపేరైన స్త్రీజాతి నేడు పురుషజాతిని కబలించివేయడానికే అవతరించిందా అని ఆశ్చర్యపోయేలా చేస్తుంది. పురుషులపై హింస అనగా పురుషుడిపై జరిపే హింసాత్మక ఆగడాలు. ఇవి కేవలం శారీరకమో, కేవలం మానసికమో లేదా రెండు విధాలుగానో అయి ఉండవచ్చు. పురుషుడు హింసించేవాడే గాని హింసకు లోనవ్వడనే అభిప్రాయం ప్రతి సంఘంలోనూ సర్వసాధారణంగా ఉంది. పురుషులపై లైంగిక దాడులు ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క విధంగా పరిగణించబడుతున్నప్పటికీ ఈ సమస్యను అంతర్జాతీయ న్యాయ విధానం సైతం గుర్తించటం లేదు. అంతర్జాతీయంగా పురుషులపై ఉన్న దురభిప్రాయమే ఒకవైపు అయితే, దేశకాలమాన పరిస్థితుల ప్రకారం భారతదేశంలో ఈ హింస పైకి కనబడకుండా చాప కింద నీరులా అన్న చందాన నిగూఢమై ఉంది. 1970వ సంవత్సరంలో తెలుగునాట తల్లా పెళ్ళామ అనే పేరుతో చిత్రం విడుదలైంది. అంటే ఈ ఇరువురి స్త్రీ పాత్రల నడుమ ప్రతి పురుషుడు ఎలా నలిగిపోతున్నాడన్న విషయం ప్రస్ఫుటంగా తెలిసిపోతుంది. వీరి విషయంలో ఏమాత్రం సమతూకం తప్పినా పురుషుడే నిందలపాలు అవుతాడు. జీవితాంతం కష్టసుఖాలలో పాలు పంచుకునే భార్య వైపు మొగ్గు చూపితే భార్యాలోలుడని, ఎన్నో కష్టాలు పడి తనని పెద్ద చేసిన తల్లి వైపు మొగ్గు చూపితే అమ్మకూచి అని ముద్ర వేయటానికి ఈ సంఘం ఎప్పుడూ కాచుకు కూర్చుని ఉంటుంది.
పురుషులపై జరిగే హింసపై కూడా చట్టాల అమలు లోపభూయిష్టముగానే ఉన్నాయి అని అంతర్జాతీయ న్యాయ నిపుణుల వాదన. చట్ట వ్యవస్థలు కూడా పిల్లల, స్త్రీలపై జరిగే అత్యాచారాలనే పరిగణలోకి తీసుకుంటాయి గాని పురుషులపై జరిగే అత్యాచారాలను గాలికి వదిలేస్తున్నాయి. పురుషులు బలవంతులని, స్త్రీలు అలా కాదని, పురుషులే అత్యాచారాలకి పాల్పడతారని, స్త్రీలు అవి భరించడం తప్ప ఏమీ చెయ్యలేరనే భావనే సర్వత్రా నెలకొని ఉండటం దీనికి కారణం. స్త్రీలచే హింసకి గురైన పురుషుల యొక్క కథనాలు ఎన్నెన్నో ఈ భావనలో ఎటువంటి మార్పును తేలేకపోయాయి. పురుషులు బాలురపై హింసకు వ్యతిరేకంగా అవగాహన కలిగించేందుకు ఏటా అక్టోబరు నెలలో పురుషులు బాలురపై హింసకు వ్యతిరేకంగా అవగాహన కలిగించే నెలగా గుర్తించారు. పురుషులపై గృహహింస అనగానే భర్త పట్ల క్రౌర్యం అనిపిస్తుంది. కానీ ఒక కుటుంబంలో పురుషుడు కేవలం భర్తయే కాదు సుమా. తండ్రి, కుమారుడు, మామ, అల్లుడు, సోదరుడు, మరిది లేక బావమరిది, ఇలా ఇతర రక్త సంబంధాలు, బాంధవ్యాలలో పురుషుడు అనేక విధాలుగా ఎదుర్కొనే హింసయే పురుషులపై జరిగే గృహహింస. పురుషులపై గృహహింస కేవలం స్త్రీలే కాదు, తోటి పురుషులు కూడా చేయగలరు. సాటి పురుషుడిని అర్థం చేసుకోలేకపోవటం, ఇతరుల మాటలకు ప్రభావితం కావటం మూలాన పురుషుడే పురుషుడిపై గృహహింసకు పాల్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి తండ్రి స్థానంలో ఉన్న పురుషుడిపై పిల్లలకు తల్లే నూరిపోయటం, సరైన మార్గంలో తన సంతానం నడవాలని కోరుకునే పురుషుడు ఏ కాస్త కఠినంగా వ్యవహరించినా దాన్ని అదునుగా తీసుకుని పిల్లలను మచ్చిక చేసుకుని తండ్రి గురించి పిల్లలకు చెడుగా చెప్పటం, అర్థం చేసుకోలేడని, అసమర్థుడని, డబ్బు మొత్తం తన దుర్వ్యసనాలకే వృధా చేస్తున్నాడని, తమ కోసం ఆయన ఏమీ చెయ్యట్లేదని తల్లి పిల్లల మనసులలో విషబీజాలు నాటే ఆస్కారం ఉంది. దీనితో తండ్రిపై పిల్లల లేత మనసులోనే విపరీతమైన ద్వేషభావన ఏర్పడి అది జీవితాంతం వీడకుండా పోయే ప్రమాదం ఉంది. దీనితో కన్న కొడుకులే తండ్రికి పురుష శత్రువులుగా మారే అవకాశమూ ఉంది. కుమారుడి స్థానంలో ఉన్న పురుషుడి భుజస్కంధాలపైనే కుటుంబ భారాన్ని మొత్తం మోపటం, రెక్కలు ముక్కలు చేసుకుని వచ్చినా అతని జీవితానికి కావాల్సిన కనీస సదుపాయాలను కూడా మరిచి అతని సంపాదనను కుటుంబం కోసం హరించివేయటం. సాధారణంగా ఈ బాధ్యతలు పెద్ద కుమారునిపై వేయబడ్డా చిన్న కుమారులపై కూడా అవసరానికి మించి ఆధారపడిన దాఖలాలు చాలా ఉన్నాయి.
భర్త యొక్క తండ్రి అయిన మామపై లైంగిక వేధింపుల ఆరోపణలు వేయటం, అతనిని ఆత్మహత్య చేసుకునేలా చేయటం, ఇలాంటి వార్తలు ఎన్నో మనం విన్నాం. కుమార్తె యొక్క భర్త అయిన అల్లుడికి తగిన గౌరవ మర్యాదలు ఇవ్వకపోవటం, అతని తల్లిదండ్రుల నుండి అతనిని వేరు చేయాలని చూడటం, వారి యొక్క ఆలనా పాలన కోసం అతను ఖర్చు చేయకూడదు అని అతనితో చెప్పటం, ఆస్తి తగాదాల్లో సోదరుల మధ్య తలెత్తే విభేదాలు కొన్నిసార్లు సోదర హత్యకు కూడా దారితీస్తాయి. వీటికి కారణం వాళ్ళిరువురే కాదు, మధ్యవర్తిగా ఎవరో ఒకరు విషాన్ని నింపేవాళ్ళు ఉండటం. గృహహింసకి గురైన పురుషులు దాని గురించి ప్రస్తావించటానికి గాని, దానిపై సహాయం తీసుకోవటానికి గాని సుముఖంగా ఉండరు. జరిగే హింసల్లో పురుషులు బాధితులై ఉండరనే భావన ప్రజల్లో జీర్ణించుకుపోవటమే దీనికి కారణం. స్త్రీలు బలహీనులైనప్పటికీ వారు ప్రయోగించే ఆయుధాలు, పెట్టే మానసిక హింసలని లెక్కించకపోవటం మూలాన సూక్ష్మ విషయంగా పరిగణించబడుతోంది. హర్యానాకు చెందిన ఇరువురు అక్క చెల్లెళ్ళు వారిపై లైంగిక వేధింపులు జరిగాయని ఫిర్యాదు చేశారు. తర్వాత అవి కేవలం ధనదాహంతో చేసిన ఆరోపణలు అని తెలిసాయి. ఈ విషయం సేవ్ ఇండియా సంస్థ వ్యవస్థాపకుడైన స్వరూర్ సర్కార్ గారు తెలియజేశారు. Rape is more painful for a man than a woman. When a woman gets raped, there is society and police and law to support her. But when a man gets raped, there is no law, no support system and no one is even going to understand his pain. అనగా మానభంగం స్త్రీ కంటే కూడా పురుషునికే బాధాకరమైనది. ఎందుకంటే స్త్రీపై అత్యాచారం జరిగినప్పుడు మద్దతివ్వటానికి సంఘం, చట్టాలు, న్యాయాలు ఉన్నాయి. కానీ పురుషునిపై అత్యాచారం, మానభంగం జరిగితే మాత్రం ఏ చట్టం, వ్యవస్థ లేదు సరికదా, ఆ పురుషుడి బాధను అర్థం చేసుకునేవారు కూడా ఉండరు. ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఒక యువకుడు తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడని, అతనికి తగిన గుణపాఠం చెప్పాలని సాంఘిక మాధ్యమాలలో జస్లీన్ కౌర్ అనే యువతి అందరి మద్దతులను కూడగట్టింది. పోలీసులు ఆ యువకుడిని అరెస్టు కూడా చేశారు. అయితే ప్రత్యక్ష సాక్షుల ప్రకారం ఆ మహిళే ఆ యువకుడి ముందు కవ్వించిందని, తర్వాత అతను సరదాగా అన్న మాటలని మాత్రమే రికార్డు చేసి ప్రజలకు ఆ వీడియోలను అసభ్య ప్రవర్తనగా చిత్రీకరించిందని తేలింది. పైగా విచారణ సమయంలో ప్రత్యక్ష సాక్షులను చూడగానే జస్లీన్ ఆమడ దూరం పరిగెత్తి పారిపోయింది. తరువాత జస్లీన్ ఒక రాజకీయ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తూ కళాశాల ఎన్నికల్లో పాల్గొంటుందని, ఇందులో గెలిచేందుకు తగిన సానుభూతిని పొందడానికే ఇటువంటి చర్యకు ఒడిగట్టిందని వెల్లడైంది.
బెంగళూరులో చిత్తూరుకి చెందిన వివాహిత తనకంటే చిన్న వయసుడైన బంధువుతోనే వివాహేతర సంబంధం ఉండటం వలన భర్తని హతమార్చి తల్లిదండ్రుల సహాయంతో నగర పొలిమేరులో అతని శవాన్ని పూడ్చిపెట్టింది. తనపై నేరారోపణ ఏది జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మరిదికి ఫోన్ చేసి ఆయన ఊరు బయలుదేరాడని, క్షేమంగా వచ్చాడో లేదో కనుక్కుందామని ఫోన్ చేశానంది. తన అన్నయ్య సంసార జీవితంలో ఎన్నడూ ప్రేమ చూపని వదిన ఒక్కసారిగా ఇంత ప్రేమ ఎందుకు చూపించిందో అన్న అనుమానం వచ్చి అతను పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నిజాలు బట్టబయలయ్యాయి. కొన్ని వార్తాపత్రికల మినహా ఈ ఘటనని దేశంలోని ఏ టీవీ ఛానల్ ప్రసారం చేయకపోవడం కొసమెరుపు. ఢిల్లీలో ఒక యువతి తన ఇంటి వరకు ఆటోలో ప్రయాణించింది. డబ్బు ఇవ్వటానికి ఆటో డ్రైవర్ని మొదట అంతస్తులో ఉన్న తన ఫ్లాట్లోకి రమ్మంది. అతనికి మంచినీటిని ఇచ్చి లోపలి నుంచి గడియలు బిగించింది. అతనితో అసభ్యకరంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. అతడు నిరాకరించటంతో అతనికి మద్యాన్ని ఇవ్వజూసింది. ఈ భాగోతాన్నంతా తనతో పాటు తన ఇంటిలో ఉంటోన్న ఒక విదేశీ వనిత వీడియో తీసింది. ఎంతకీ ఆటో డ్రైవర్ దారికి రాకపోవడంతో అతని దుస్తులని చింపివేసి ఆ యువతి అతనిపై విరుచుకుపడింది. అతన్ని ఎలా లొంగదీసుకోవాలో చర్చించటానికి ఇద్దరు యువతులు పక్క గదిలోకి వెళ్ళగానే ఆటో డ్రైవర్ బాల్కనీలో నుంచి జారుకొని అక్కడ నుంచి క్రిందకు దూకేశాడు. తనని తాను రక్షించుకునే ప్రయత్నంలో అతని కాళ్ళు కూడా విరిగాయి. ఆటో డ్రైవర్ పోలీసులకి ఫిర్యాదు చేయగా వారు ఆ ఇంటిని తనిఖీ చేశారు. ఆ ఫ్లాట్లో 30కి పైగా ఇతర ఆటో డ్రైవర్ల లైసెన్సులు దొరకడంతో వారందరితోనూ ఆ యువతి ఇదే విధంగా ప్రవర్తించి ఉండవచ్చని పోలీసులు తెలియజేశారు. బాధాకరమైన విషయం ఏంటంటే, నిర్భయ ఘటనలలో కోడై కూసి నిర్భయ చట్టం తేవటంతో కీలకమైన పాత్ర పోషించిన యావత్ ప్రసార మాధ్యమ రంగం పురుషులపై జరిగే ఇలాంటి ఘటనపై నోరు మెదపకపోవడం చాలా విడ్డూరం.